మేనిఫెస్టో చూశాను సార్, చాలా బాగుంది. అండ్ జనరల్ TDP మేనిఫెస్టోలో చూస్తే ట్వంటీ ల్యాక్స్ జాబ్స్ ప్రొవైడ్ చేస్తున్నారు within span of five years. అవి ఎటువంటి జాబ్స్ ఏంటి అనేది ఏమన్నా చెప్తారు?
ఫస్ట్ ప్రామిస్ ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించాలి. అది అక్రాస్ సెక్టర్స్ చేయాలి. దాన్ని ఆంధ్రప్రదేశ్కి కోస్ట్ లైన్ దాదాపు తొమ్మిది వందల కిలోమీటర్లు మనకుంది. అలాంటి కోస్ట్ లైన్ ఆధారంగా తీసుకుని మ్యానుఫ్యాక్చరింగ్ కానీ, ఫిషరీస్ కానీ, IT కానీ ఇవన్నీ మనం డెవలప్ చేయొచ్చు. మీరు అడగచ్చు కోస్ట్ లైన్కి ఐటీకి ఏం సంబంధం అని. నేను ఎప్పుడు చెప్పా, గోవా హైదరాబాద్ని పెళ్లి చేసుకునే పిల్లల కంటే అది విశాఖపట్నం లాగా ఉంటుందని. అంటే అంత అద్భుతమైన అవకాశం విశాఖపట్నానికి ఉంది IT రంగంలో. సేమ్ థింగ్ కిందికి వస్తే, అంటే ఉత్తరాంధ్రకి ఇంకా ఫర్దర్గా వెళ్తే శ్రీకాకుళం ఆ బెల్ట్లో పెద్ద ఎత్తున ఫార్మా మ్యానుఫ్యాక్చరింగ్ వెళ్ళొచ్చు. ఫార్మా ఈరోజు చూస్తే ఎఫ్లూయెంట్ ఫ్రీ మ్యానుఫ్యాక్చరింగ్ వెళ్ళొచ్చు, టెక్నాలజీలు వచ్చేసినాయి, అది అక్కడ తీసుకురావచ్చు. కిందికి వచ్చే గల ఉభయ గోదావరి జిల్లాలో ఫిషరీస్ని, పామాయిల్ని పెద్ద ఎత్తున ప్రోత్సహించాలి. బ్యాక్ ఎండ్ లింకేజీలు కూడా చేసేదానికి మెరుగైన అవకాశాలు ఉన్నాయి. అక్కడ డిఫెన్స్ కూడా వచ్చేదానికి అవకాశం ఉంది. ఇంకా మన కృష్ణా గుంటూరుకు వచ్చే గల ప్రధానంగా రాజధాని, రాజధాని చుట్టూన్న రెగ్యులేటరీ ఏజెన్సీస్ ఇవన్నీ వచ్చేదానికి అవకాశం ఉన్నాయి. మన ప్రాంతం నుంచి చాలా మంది వెళ్ళి IT కంపెనీలు స్థాపించారు, ఇతర కంపెనీలు స్థాపించారు. వాళ్ళందరూ తిరిగి వచ్చి ఇక్కడ కంపెనీలు మేము పెట్టాలని కోరికతో ఉన్నారు. ప్రభుత్వం కానీ ఒక అడుగేస్తే వాళ్ళు ముందరకు వచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు. అది పెద్ద ఎత్తున ప్రోత్సహించవచ్చు. ఇంకా కిందకి వెళ్తే ఎక్కువ ఫోకస్ మ్యానుఫ్యాక్చరింగ్ వెళ్దాం. సో అనంతపూర్ని ఆటోమోటివ్ క్లస్టర్గా తయారు చేయాలి. ఒక కియా సరిపోతుంది, why can't we bring five more companies? Same thing మనం ఇక్కడికి వెళ్తే కర్నూలుకి వెళ్తే మొత్తం రెన్యూవబుల్ ఎనర్జీ ఫోకస్ చేయాలి. అండ్ కర్నూలులో హార్టికల్చర్ మిషన్ నేను ప్రకటించాను. సో ప్రపంచానికి కావాల్సిన మామిడి ఎందుకు మన కర్నూలు జిల్లా రాయలసీమలో పండించగలం, అక్కడి నుంచి ఎందుకు పండించకూడదు అనేది నా ఆలోచన. Then కడపకు వచ్చి గల స్పోర్ట్స్ మీద పెద్ద ఎత్తున ఫోకస్ ఇద్దాం. స్పోర్ట్స్ యూనివర్సిటీ, స్పోర్టింగ్ రిలేటెడ్ అంతా కడపకి ప్రాధాన్యత ఇవ్వాలనేది నేను ఒక లక్ష్యం తీసుకున్నాను. చిత్తూరు మొత్తం ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్. మీరు షెన్జన్కి వెళ్ళారో లేదో నాకు తెలియదు చైనాలో, బట్ it's worth see. ఎంత అద్భుతంగా సిటీ నిర్మించారు. మీకు simple manual printing to phone, finish phone వరకు అన్నీ ఉంది. వంద కిలోమీటర్ల క్లస్టర్ లాగా క్రియేట్ చేస్తారు. ఆ క్లస్టర్ క్రియేట్ చేయాలనేది తెలుగుదేశం పార్టీ లక్ష్యం చిత్తూరు జిల్లాలో. Then Nellore already is very strong in manufacturing thanks to Sri City. So Chennai spillover పరిశ్రమలని మనకు అక్కడ వచ్చినాక అవకాశం ఉంది. సో అట్లా ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క ప్రాధాన్యత ఇచ్చాం. ఇచ్చి అక్కడ we want to go deep. So we don't want be only about I T.
డెఫినెట్లీ IT మాకు ఫోకస్ ఉంది, బట్ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా పెద్ద ఎత్తున ఫోకస్ చేయాలి. So both white collar and blue collar we want to create twenty lakh jobs. అది మా లక్ష్యం. మీరు అడగచ్చు ఇది ఎట్లా సాధ్యమే? I'm preempting your question. Telugu Desam party అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాల్లో నలభై వేల పరిశ్రమలు తీసుకొచ్చి ఆరు లక్షల మందికి ఉద్యోగాలు కల్పించామని ఈ ప్రభుత్వం శాసన మండలి సాక్షిగా సమాధానం చెప్పారు. They have said that. So గతంలోనే ఆరు లక్షలు తీసుకొచ్చాం, మొమెంటం బిల్డ్ చేసాం. అన్ఫార్చునేట్లీ స్పీడ్ బ్రేకర్ వచ్చింది, but I'm confident under the leadership of Chandrababu Naidu గారు, పవన్ అన్న తప్పనిసరిగా ఇరవై లక్షల ఉద్యోగాలు ఆంధ్ర రాష్ట్రంలో we will create. Thank you. ఇంకా నలభై రెండు రోజులు ఉందనుకుంటా ఎన్నికలకి. ఈ నలభై రెండు రోజుల్లో మీరు చేయగలిగిన బిగ్గెస్ట్ బెనిఫిట్ నంబర్ వన్, మీ ఫోన్లో ఉన్న ప్రతి నంబర్, మంగళగిరి నంబర్లు కానీ రాష్ట్రంలో నంబర్లు కానీ ఫోన్ చేసి వాళ్ళ ముందర చైతన్యం తీసుకురండి, వర్డ్ ఆఫ్ మౌత్, అది నంబర్ వన్. రెండోది, మీ అపార్ట్మెంట్ బ్లాక్లో కానీ ఇక్కడ మిత్రులతో కానీ బంధువులతో కానీ మాట్లాడి వాళ్ళ చైతన్యం తీసుకొస్తాం. మూడోది, ఎలక్షన్ రోజు నాడు ఎందుకంటే ఇబ్బంది పెడతారు తల్లి. వాళ్ళ ఆలోచన ఏంటంటే మొన్న తేలిపోయింది నాకు, అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరూ పెత్తందారులంట. వాళ్ళ మంగళగిరి సోషల్ మీడియాలో చెప్పేశారు, అపార్ట్మెంట్లో నివసిస్తున్న వాళ్ళందరూ పెత్తందారులంట, అంటే ఓట్లు అవసరం లేదంట మనకి. ఎంత అన్యాయం చూడండి. సో వాళ్ళ ఆలోచన ఏంటంటే ఇక్కడ నుంచి వస్తున్న ఓటర్ టర్న్ తగ్గించాలి, అంటే గొడవలు సృష్టించి ఒక గంట లేట్ చేస్తారు పోలింగ్. ఓర్పు సహనంతో మనం ఓటు పడే వరకు అందరం లైన్లో నుంచుని ఓటేయాలి. మన అపార్ట్మెంట్ చివరి ఓటు పడే వరకు ఎవరు కదలకుండా ఉండాలి. ఎందుకంటే ఈ ఓటు రాబోయే ఐదు సంవత్సరాలు మన భవిత ఆధారపడింది. రెండు ఓట్లు తల్లి, ఒకటి మొదటి ఓటు ఎంపీ గారికి, రెండో ఓటు ఎమ్మెల్యేకి. ఈ రెండు ఓట్లు మనం చాలా ఓర్పు సహనంతో లైన్లో నుంచుని ఓటు వేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. సో ఈ మూడు చేయండి, more than enough for us. Thank you.
ఎలాంటి కొత్త మార్పులు చేస్తారు, ఇంకా ఎలా ఇంప్లిమెంట్ చేస్తారు? ఇంకొకటి మీరు అన్నారు కదా ట్వంటీ ల్యాక్ మెంబర్స్కి జాబ్ ఇస్తానని. ఇప్పుడు ఏదైనా ఒక కంపెనీలో జాబ్ రావాలంటే స్కిల్స్ ఉండాలి, అలానే ఊరికే ఇవ్వలేరు. సో మీ స్కిల్ ట్రైనింగ్ సెంటర్స్ పెడతారు, ఎలా అని ఏం చేస్తారు?
మొన్న నవ్వుకున్న పాదయాత్ర అంటే బాబు గారు బయటకు వచ్చిన పాదయాత్ర ప్రారంభించారు. ఈస్ట్ గోదావరి జిల్లా నడుస్తుంటే చిన్నోడు వచ్చి, తమ్ముడు వచ్చి, అన్నా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ గతంలో బాగుండేది, అది కొనసాగించాలని నాకు చెప్పాడు. నేను నవ్వుకున్నా మనసులో. దానివల్లే పాపం బాబు గారిని ఇబ్బంది పెట్టారు. చెల్లి, మీరు చూస్తే తెలుగులో హైదరాబాద్కి వెళ్తున్నారు, బెంగళూరుకి వెళ్తున్నారు, చెన్నైకి వెళ్తున్నారు, నార్త్ ఇండియాకి వెళ్తున్నారు, ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాలకు వెళ్తున్నారు కదా పనిచేసేదానికి. మళ్ళీ స్కిల్స్ ఉన్నట్టే కదా. అవకాశాలు మనకు లేవు, పరిశ్రమలు మనకు రావాలి. That is our bigger focus right now. And skill upgradation happens parallel. Second, ఎడ్యుకేషన్కి వచ్చేగా నేను బలంగా నమ్మేది కేజీ నుంచి పీజీ వరకు మన కరికులం రీవ్యాంప్ చేయాలి. ఎందుకంటే నాలుగు సంవత్సరాలు ఇంజనీరింగ్ చేసినప్పుడు మనకు ఉద్యోగం రాదు, కానీ మూడు నెలలు అమీర్పేటకి వెళ్ళి ట్రైనింగ్ తీసుకుంటే ఉద్యోగం ఎట్లా వస్తుందండి? నాకు అర్థం అవ్వట్లేదు. For me that is the biggest mystery. అంటే మన కరికులం, మన సిలబస్ అబ్సల్యూట్లీ అవుట్డేటెడ్. నేను కాలేజ్ మేనేజ్మెంట్ కూడా కలిసాను, వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. For example in civil they are not trained on softwares, latest technology. ఆ ప్రాబ్లం ఉంది, కరికులంలో మిస్ మ్యాచ్ ఉంది. So K G to P G we want revamp the entire curriculum. ఆ లక్ష్యంగా మేము పనిచేస్తున్నాం. We will strengthen the curriculum and అది కూడా మొదటి సంవత్సరంలో చేసే బాధ్యత మేము తీసుకుంటాం. అండ్ స్కిల్ డెవలప్మెంట్ గతంలో ఏ మోడల్ అయితే కొనసాగించో అదే మోడల్ మేము కొనసాగిస్తాం. స్కిల్ డెవలప్మెంట్ ని బలోపేతం చేస్తాం. No second thoughts about it. Thank you. Skill development విషయంలో చెప్పాలమ్మా, ఇక్కడ చాలా మందికి తెలియదు. ఆర్ఎఫ్పి, రిక్వెస్ట్ ఫర్ ప్రపోజల్ ఇచ్చినప్పుడు ఏ నట్టు, ఏ బోల్టు, ఏ ఎక్విప్మెంట్ కొనాలి కూడా ఆర్ఎఫ్పిలో ఉంది. ఆ ఎక్విప్మెంట్ ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్కి వచ్చినప్పుడు కమిటీ వేసి ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ లో కూడా ఆ ఎక్విప్మెంట్ ఉందా లేదా అని తేల్చి చెప్పేశారు. అంత ట్రాన్స్పరెంట్ గా చేశారు. సో బాబు గారు ఎప్పుడు నమ్మేది స్కిల్ అప్గ్రేడేషన్ చేయాలనేది ఆయన బలంగా ఎప్పుడు నమ్ముతారు. He looks at the best models in the country. In fact A case, ఏ దొంగ కేసు అయితే పెట్టారు, ఏ మోడల్ పైన అయితే కేసు పెట్టారో, that that model was adopted in Gujarat by the then chief minister Narendra Modi గారు. ఆయన అమలు చేశారు అది రెండు వేల పద్నాలుగు ముందర. ఆ మోడల్ మనం అమలు చేస్తాం. దానిపైన దొంగ కేసు పెట్టి బాబు గారిని యాభై మూడు రోజులు రాజమండ్రి జైల్లో బంధించారు. నిన్నగాక మనం మళ్ళీ చెప్పారు, వాళ్ళు గెలిస్తే ఇంకో ప- పదకొండు కేసులు పెడతారట బాబు గారి పైన. అంటే చూడండి, బెదిరింపులు, గెలిచే ముందరే బె- బెదిరిస్తున్నారు. దయచేసి ఇది అందరూ గుర్తుపెట్టుకోవాలని కోరుతున్నాను. Thank you.